అందరికీ నమస్తే. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక 1000 సంవత్సరాల వెనుకలకి తీసుకుపోతున్నా. అదే నల్గొండకు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పానుగల్లు అనేటువంటి ఊరు లోపట అతి పురాతనమైనటువంటి మహా శివలింగ క్షేత్రమైనటువంటి ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం ఉందన్నమాట. ఇది ఒక త్రికూటాలయము. ఇక్కడ శిల్పుల నైపుణ్యము సైన్సిస్టులకే అందనటువంటి అద్భుతమైనటువంటి ఆలయ నిర్మాణం ఇక్కడ మనం చూసుకోవచ్చు అన్నమాట. గర్భగుడి లోపలికి వెళ్ళినట్టయితే ఆ యొక్క శివలింగం గర్భగుడిలో ఎక్కడ నుంచి వస్తుందో ఎవరికీ తెలియకుండా మనకు ఆ యొక్క శివుని వెనకాల ఒక స్తంభం అయితే పడుతుంది, చూసుకోవచ్చు. ఆ స్తంభం అనేది నీడ ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికి కూడా ఎవరు కూడా కనిపెట్టలేకపోతున్నారు. అతి పురాతనమైనటువంటి చరిత్ర గల ఈ యొక్క మహాక్షేత్రము ఒక్కసారైనా మీ యొక్క లైఫ్ లోపల ఒక్కసారైనా వచ్చి దర్శనం చేసుకోండి. ఆ యొక్క ఛాయ ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి కూడా తెలియదు. ఓం నమః శివాయ.